కృష్ణ వాళ్ళ అమ్మ వరలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి ఆవిడ రావటం చూసి రండి వదిన గారు రండి అని చెప్పేసి అయితే ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ మాత్రం అటు ఇటు చూస్తూ నా కోడలు ఏది ఎక్కడా కనిపించటం లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే వెన్నెలని పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వెన్నెల వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఏమైనా తీసుకుంటారా వదిన గారు, కాఫీ టీ లాంటివి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆవిడ మాత్రం మీరు ఎందుకు అడగడం, నా కోడలే అడుగుతుంది, నా కోడల్ని అడగమనండి, నాకు ఏం కావాలో నేనే చెప్తాను అని చెప్పేసి అయితే వెన్నెలాని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆవిడను అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అడుగమ్మా మీ అత్తయ్యని కాఫీ తాగుతారా టీ తాగుతారా అని చెప్పి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడ ఉన్న వాళ్ళ అమ్మని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ మాత్రం చాలా కోపంగా ఇది మాట్లాడదు, దీనికి అత్త అని పిలవడం కూడా రాదు, అసలు దీనికి గొంతు ఉంటే కదా, దీనికి గొంతు లేదు మాట రాదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆవిడని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ మాత్రం అవును దీనికి అసలు మాటలు వస్తేనే కదా, దీనికి మాటలు రావు, దీనికి గొంతు లేదు అని చెప్పేసి అయితే ఇది మోగది అని చెప్పేసి అయితే నానా మాటలు అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆవిడను అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏం చేయాలో తెలియక మౌనంగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం చూసావా, నేను ఇన్ని అంటున్నా సరే ఆ అమ్మాయి మాట కానీ ఏదైనా ఎత్తిందా ఏంట, ఆ వెన్నెల అలా మౌనంగానే చూస్తూ ఉండిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.